Rangareddy జిల్లా Katedhan ఓ నెయ్యి తయారీ కేంద్రంలో ఫుడ్ సేఫ్టీ అధికారులు, ఎస్ఓటీ పోలీసులు జరిపిన సోదాలు ఇప్పుడు సంచలనంగా మారాయి. అపరిశుభ్రత వాతావరణంలో నిబంధనలకు విరుద్ధంగా నెయ్యి తయారు చేస్తున్నట్టుగా గుర్తించారు. డబ్బాల్లో నిల్వ ఉన్న 15,000 కేజీల నెయ్యిని సీజ్ చేశారు. ఈ శాంపిల్స్ ని ల్యాబ్ కి పంపించారు ఫుడ్ సేఫ్టీ అధికారులు. నెయ్యి తయారీ కేంద్రంలో దాడులకు సంబంధించి అధికారులు ఏం చెప్తున్నారు? ఆ శాంపిల్స్ లో ల్యాబ్ పంపించిన రిపోర్ట్స్ ఏ విధంగా వచ్చాయి? పూర్తి వివరాలు మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు.
Katedhan ఉన్న ఒక కల్తీ నెయ్యి తయారు చేస్తున్నారంటూ ఆరోపణలు రావడంతో ఎస్ఓటి పోలీసులు ఇక్కడ కనిపిస్తున్నటువంటి గోడౌన్ పైన రైడ్ చేసి చాలా వరకు కల్తీ నెయ్యి అని ఆరోపణ జరుగుతున్నటువంటి పదార్థాన్ని స్వాధీనం చేసుకున్నారు. సో వెంటనే ఫుడ్ సేఫ్టీ అధికారులకు సమాచారం ఇచ్చారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇక్కడికి చేరుకున్నారు. సో ప్రజెంట్ ఇటు సైడ్ మనం చూస్తే మొత్తం ఇప్పటి వరకు అసలు ఈ కంపెనీకి సంబంధించినటువంటి బ్రాండ్ ఏంటి అని ఇప్పటివరకు మనకు డౌట్ వచ్చింది. కానీ ఇటు సైడ్ మనం చూడొచ్చు రచిత హాఫ్ బాయిల్డ్ గీ అని చెప్పేసి ఇక్కడ మనకి పోస్టర్స్ కనిపిస్తున్నాయి. సో ఇదే కంపెనీకి సంబంధించినటువంటి గీ ఇక్కడ తయారు చేస్తున్నట్టు ఇప్పటి వరకు ఫుడ్ సేఫ్టీ అధికారులు గుర్తించారు. సో ఇప్పుడు ఇక్కడ మనం చూస్తే ఫుడ్ సేఫ్టీ అధికారులు శాంపుల్స్ తీసుకోవడానికి రెడీగా పెట్టుకున్నటువంటి బాటిల్స్ ఇవి. ఒకసారి లోపల ఈ తయారు చేసేటువంటి విధానం ఎట్లా ఉందో ఒకసారి మనం చూస్తే ఇటు సైడ్ లోపల మనకి పెద్ద ఎత్తున కూడా మిషన్స్ కనిపిస్తున్నాయి. అటు మిల్క్ పౌడర్తో పాటు బటర్, జాగరి ఇలాంటి మెటీరియల్స్ అన్నీ యూజ్ చేసి వీళ్ళు ఇక్కడ ఒక ప్రోడక్ట్ని తయారు చేస్తున్నారు. ఇక్కడ ఓనర్స్ని ఫుడ్ సేఫ్టీ అధికారులు అడిగినప్పుడు మాత్రం తాము ఇక్కడ ఎలాంటి గీ తయారు చేయట్లేదని చెప్పేసి చెప్తున్నారు. కానీ ఇటు సైడ్ మనం చూస్తే ఇక్కడ గీకి సంబంధించినటువంటి టిన్స్ మనకి ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇదంతా కూడా నెయ్యికి నెయ్యి. సో ఈ నెయ్యిని ఎందుకు పెట్టుకున్నారని ఫుడ్ సేఫ్టీ అధికారులు ప్రశ్నించగా ఓనర్ మాత్రం ఒకటే చెప్తున్నారు, బయటి నుండి తాను కొన్నిసార్లు ఇక్కడికి తీసుకొస్తుంటారనేటువంటి సమాధానం చెప్తున్నాడు. కానీ ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి మెటీరియల్స్ అన్నీ కూడా చూడొచ్చు. అటు జాగరి, మిల్క్ పౌడర్, బటర్, వీటి మూడింటిని కూడా ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ప్రోడక్ట్సే. సో ఇటు సైడ్ మనకి దీన్ని యూజ్ చేసేందుకు ఈ ప్రోడక్ట్స్ మొత్తాన్ని కూడా యూజ్ చేస్తున్నారు. అయితే దీన్ని ఎక్కడా కూడా తాము తయారు చేయట్లేదు, సో వేరే చోటు నుండి తీసుకొచ్చానని చెప్పేసి ఓనర్ చెప్తున్నాడు. కానీ ఒక్క సెంటర్లో జరుగుతున్నటువంటి నెయ్యి తయారీలో ఎంత అన్హైజీనిక్గా ఇక్కడ మనకు కనిపిస్తున్నాయో చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో ఆల్రెడీ పక్క రాష్ట్రంలో నెయ్యికి సంబంధించినటువంటి వివాదం ఏ స్థాయిలో జరుగుతుందో మనందరికీ తెలిసిందే. సో ఈ నెయ్యిని తయారు చేసేందుకు ఉపయోగించినటువంటి మెటీరియల్స్ అన్నిటినీ కూడా ప్రజెంట్ ఫుడ్ సేఫ్టీ అధికారులు వెరిఫై చేస్తున్నారు. ఇందులో చాలా వరకు బటర్కి సంబంధించి కావచ్చు, ఇతర ప్రోడక్ట్స్కి సంబంధించి కంప్లీట్ అన్హైజీనిక్గా అవి ఉన్నాయి అంటూ ఫుడ్ సేఫ్టీ అధికారులు చెప్తున్నారు. సో ఈ క్రమంలోనే ఫుడ్ సేఫ్టీ అధికారులు ఇక్కడికి వచ్చి ఈ శాంపుల్స్ అంతా కూడా చేసినటువంటి పరిస్థితి. మెటీరియల్ ఏదైతే ఉందో ప్రజెంట్ ఫుడ్ సేఫ్టీ అధికారులు సీజ్ చేసినటువంటి మెటీరియల్స్ ఇవి. ఇదంతా కూడా మిల్క్ పౌడర్. అట్లాగే ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి జాగరీని కూడా మనం ఇక్కడ చూడొచ్చు. ఫుడ్ కలర్తో పాటు కస్టర్డ్కి సంబంధించినటువంటి సోడా ఇది. అట్లాగే ఫుడ్ కలర్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. సో వీటన్నిటిని తయారు చేసేందుకు ఈ 2 మిషన్స్ని మనం ఇక్కడ చూడొచ్చు. బటర్ క్రంచర్ అనేటువంటి ఆ మిషన్ని యూజ్ చేసి మొత్తం దీన్ని తయారు చేస్తున్నారు. ఒక హాఫ్ బాయిల్డ్ గీ అని చెప్పేసి రచిత పేరుతో మొత్తం ఈ ప్రోడక్ట్ని అంతా కూడా తయారు చేస్తున్నారు. సో ఇటు సైడ్ మనం చూడొచ్చు కంప్లీట్ కుళ్ళిన పదార్థాలతో ఉన్నటువంటి మెటీరియల్ అంతా కూడా మనం ఇక్కడ చూస్తున్నాము. సో ఎంత అన్హైజీనిక్గా ఈ కండిషన్స్ ఉన్నాయో మనకి చాలా క్లియర్గా అర్థమవుతుంది. సో వీటన్నిటిని బేస్ చేసుకొని నెయ్యిని తయారు చేస్తున్నారు. నెయ్యి అంటే చాలా వరకు మిల్క్ ప్రోడక్ట్స్లో వాటన్నిటినీ కూడా మనం యూజ్ చేస్తూ ఉంటాము. సో ఇక్కడ మనకు కనిపిస్తున్నటువంటి ఈ మిల్క్ పౌడర్తో పాటు చాలా వరకు వ్యర్థాలను మనకి చాలా క్లియర్గా ఇక్కడ కనిపిస్తుంది. సో ఇదంతా కూడా గీ తయారీకి సంబంధించినటువంటి ప్రోడక్ట్ కోసం ఇవన్నిటిని యూజ్ చేస్తున్నారు. చాలా అన్హైజీనిక్ కండిషన్స్లో వీటన్నిటిని యూజ్ చేస్తున్నట్టు ఫుడ్ సేఫ్టీ అధికారులు చెప్తున్నటువంటి వర్షన్. సో ఒకసారిగా ఈ దీనికి సంబంధించినటువంటి సమాచారం రావడంతోనే ఫుడ్ సేఫ్టీ అధికారులు ఈ రైడ్ నిర్వహించారు. ప్రజెంట్ మనకు కనిపిస్తున్నటువంటి మెటీరియల్ అంతా కూడా సీజ్ చేశారు. అయితే ఇందులో ఎంతవరకు కల్తీ ఉంది అనేటువంటి దానికి సంబంధించి శాంపిల్స్ని సేకరిస్తున్నారు. విడుదల సాయితో Katedhan నుండి ప్రణీత, TV9.